హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే తెగలు పాత్ర వేసాం కదా, అవి డాడీ అయితే తీసారండి కొన్ని. మా పాప కోసము చాలా కూడా గోల చేస్తుంది, తీ నాకు కావాలి కావాలని. సో అవి రీసెంట్గానే వేసాం కదా, ఇంకా తయారవ్వవు అని చెప్పేసి నేను వద్దులే తర్వాత తీద్దాం వన్ మంత్ ఉన్నాక అని చెప్తున్నాను. డాడీ చూశారు, పర్వాలేదు కొంచెం తయారైనాయి బాగానే. సో ఈ చెట్టు చూడండి, మా కొబ్బరి చెట్టు. ఇది డాడీ అంటున్నారు ఇంకా కాయలు కాయట్లేదు దీన్ని నరికేయమంటున్నారు. నేను దేవుడికి గట్టిగా దండం పెట్టుకుంటున్నాను, ఇది కాయాలి నరకకూడదు అని. ఎందుకంటే నా చేతితోటి నాటాను, అదంత అయింది. సో ఇప్పుడు దాన్ని నరకాలంటే నాకు అసలు మనసు ఒప్పట్లేదు. చూశారు కదా, పర్వాలేదు బాగానే ఊరేయండి. సో వీటిని అయితే కుండలో పెట్టి చేద్దాం అనుకున్నారు కానీ ఆ కుండ పట్టలేదు. సో ఇంకా వేరే రేకు డబ్బా తీసుకొని దాంట్లో పెట్టేశాం. డాడీ ఆ పని చేస్తుంటే నేను గార్డెన్ అంతా క్లీన్ చేసేసి మంట అయితే పెట్టేశాను. సో ఆ రేకు దాంట్లో పెట్టేసేసి ఇలాగా వేసేసుకొని మనము మంట అనేది పెట్టాలి. బాగా మంట మీద మంట పెడితే ఆ హీట్కి అవి కుక్ అయిపోతాయి. సో ఈ లోపల మనం కొంచెం వీడియో కూడా మంచిగా నా ఫేస్ ఏంటో ఇలా ఉందని చెప్పి చూస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, టెన్ అలా అయింది. అండ్ తర్వాత చూసారు కదా, మా పాప వెళ్ళి తీసుకురా అంటుంది. ఉడికేదాకా ఉండి ఆడేదాకా ఉండలేకపోయారంట, అలా ఉంది మా పరిస్థితి. సో తీసేసుకెళ్ళాను. మంచిగా ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయంటే బయట వాటితో పోలిస్తే ఇంట్లో వేసిన వాటి టేస్ట్ వేరే ఉంటాయి. మంచిగా అప్పటికప్పుడు వేడి వేడి తింటే మంచిగా ఉంటుంది. అలాగే తీసాం కదా భూమిలో, అవి జస్ట్ ఆరకుండా మళ్ళీ అలా పెట్టాము మట్టిలో, బాగా ఆ తేమ వల్ల బాగా కుక్ అవుతాయి అవి. భలే ఉన్నాయి టేస్ట్. చెల్లి వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. సో వాళ్ళకి కూడా కొన్ని ఇచ్చేసి కొన్ని మేమైతే ఉంచుకున్నాము. ఇంకా క కొన్ని తీసాము, మిగతావి నెక్స్ట్ మంత్ తీస్తాము. ఆ తర్వాత ఇంకొన్ని నెక్స్ట్ మంత్ తీస్తాము. అలాగా మనకి నచ్చినప్పుడు తీసుకొని మనం చేసుకోవచ్చు. వాటితో పాటు వాటిలలో ఆ బుర్రలు ఉంటాయి కదా, వాటిల్ని కూడా మనము నరికేస్తే లోపల ముంజులు ఉంటాయండి, ముంజులు అని అంటారు. సో అవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. తిను మా చెల్లి వాళ్ళ పాప నచ్చి.